ఇంత పెద్ద నెపం వెంకటేశ్వర స్వామి పవిత్రను దెబ్బతీసే విధంగా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా స్వామివారికి సమర్పించే నైవేద్యాల్లో భక్తులకి ఇచ్చే ప్ర లడ్లు ఆ మాట అంటానికే ఒళ్ళు దగురుపాటు కలుగుతుంది కొవ్వు వాడుతున్నామని మాట్లాడటం చూసిన తర్వాత నేను అప్పుడే చెప్పాను ఇంతకన్నా ఇంతకన్నా నీచమైన ఘోరమైన కార్యక్రమం ఉంటూ ఉండదు నేను వెంకటేశ్వర స్వామి నమ్ముతున్నాను మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడు అని చెప్తారు కాబట్టి రన్ని ప్రమాణించకారు నేను చేయటానికి సిద్ధంగా ఉన్నా వెంకటేశ్వర స్వామి పాదాల చింత ప్రమాణం చేస్తాను నేను నా కుటుంబంతో సహా వచ్చేస్తాను మా పాలనలో ఎటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేసినటువంటి ఎటువంటి అక్రమాలు నీచమైన కార్యక్రమాలు జరగలేరు మీరు ఏదైతే మోపారో మీరు దాన్ని కట్టుబడిన పని అయితే రండి మీరు కూడా ప్రమాణ స్వీకారం ప్రమాణం చేసి చెప్పండి లేదా మీరు భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేసిన దానికి మేము చట్టపరంగా న్యాయపరంగా ఏం చర్యలు తీసుకోవాలో ఆ కార్యక్రమం చేస్తాం ఎందుకంటే వంద రోజుల పాలనలో చేసి చెప్పిన హామీలు అమలు చేయలేదు వివిధ కార్యక్రమాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఏ విధంగా ఎలక్షన్లకు ముందు మా ప్రభుత్వంపై మా పార్టీపై దుష్ప్రచారం చేశారో అదేవిధంగా ఇప్పుడు వీళ్ళ వైఫల్యాన్ని కప్పుచ్చుకోవడం కోసం ఈ దుష్ప్రచారం మరి ఎంత ఘోరమైన దుష్ప్రచారం అంటే భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ దుష్ప్రచారానికి తెరలైపారు హిందువులు ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందువుల్లో ఇది ఒక ఇదిగా భావించే పరిస్థితి వచ్చింది రాత్రి నుంచి నేను చూసిన వెంటనే రియాక్ట్ అయ్యాను దాని మీద ప్రమాణ స్వీకారం చేద్దామని చెప్పడం జరిగింది ఇప్పుడు వివరంగా ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు మా పాలనలో స్వామివారి నైవేద్యాలు పెట్టడంలో కానివ్వండి భక్తులకు ఇచ్చే లడ్డూలు తయారు చేయటంలో కానివ్వండి ఏమి విధంగా నాణ్యతను పాటించాము ఏ విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు వాళ్ళు చేయని కార్యక్రమాలు కూడా మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేశాము కొన్ని వివరాలు మీకు తెలియజేయడం కోసం ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా చెప్పడం జరుగుతుంది మా ప్రభుత్వం అధికారంలో రాకముందు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఏదైతే సిస్టమ్ ఉందో ఎందుకంటే మెయిన్ ఇక్కడ కావాల్సింది ఘీ కౌ గీ ప్రొక్యూర్ చేసే సిస్టమ్ ఏదైతే ఉందో అదే లడ్డూ తయారీలోకి వాడే కౌ గీ కానివ్వండి మిగతా ఇంగ్రీడియంట్స్ కానివ్వండి ఏ సిస్టమ్ అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఉందో అదే సిస్టమ్ మేము అధికారంలోకి వచ్చినా కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు వివిధ మార్పులు ఇంప్రూవ్మెంట్స్ చేసుకుంటూ పోయామే కానీ అదే సిస్టమ్ కంటిన్యూ అయ్యాను మా ప్రభుత్వం రాకముందు ఎవరైతే ఈవోగా ఉన్నారో అక్కడ అనిల్ సింగార్ గారు ఆయనే మా ప్రభుత్వం వచ్చినా కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈవోగా ఉన్నాడు ఇంకా మేము భక్తులకు మెరుగైన సౌకర్యాలు చేయటం కోసం పవిత్రతను కాపాడుకోవటం కోసం ఎన్ని మెరుగైన కార్యక్రమాలు చేశామంటే ఇందులో రెండు భాగాలు ఆయన నిన్న మోపిన నెపాల్లో ఒకటి స్వామివారికి సమర్పించే నైవేద్యంలో కల్తీ కార్యక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పి జ్ఞాపకం మొప్పారు స్వామివారికి సమర్పించే నైవేద్యం సుమారుగా రోజుకి ఐదు నుంచి సార్లు ఏదో నైవేద్యాలు సమర్పించేదానికి ఉంటారు దానికి ఎవ్రీ డే సిక్స్టీ కేజీస్ ఆఫ్ గీ అవసరం ఉంటుంది మా ప్రభుత్వం రాకముందు ఆ గీ మా ప్రభుత్వం వచ్చినా కూడా కొన్నాళ్ళు ఆ గీతోనే స్వామివారికి నైవేద్యాలు ఆ ఇంగ్రీడియంట్స్తోనే స్వామివారికి నైవేద్యాలు ఏదైతే అప్పుడు సప్లైస్ చే తీసుకుంటామో వాటితోనే చేసే కార్యక్రమం జరుగుతుంది గత మూడు సంవత్సరాల నుంచి మేము ఇంకా రెండు అడుగులు ముందుకు వెళ్ళి స్వామివారికి సమర్పించే నైవేద్యానికి గీ కానివ్వండి వాడే ఇంగ్రీడియంట్స్ కానివ్వండి అంటే రైసు డాలు ఇవన్నీ వాటెవర్ అంటే వివిధ రకాల నైవేద్యాలు సమర్పిస్తుంటారు స్వామివారికి పొంగలు పాయసం రకరకాలుగా పులిహోర సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా స్వామివారికి సమర్పించే నైవేద్యంలో వాడే ఐటమ్స్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మామూలుగా మార్కెట్ నుంచి కొంటే ఆ మార్కెట్లో దొరికే ఐటమ్స్ అన్నీ కూడా మామూలుగా పండించి ఎరువులు పురుగు మందులు వాడిన పదార్థాలతో పండిస్తారు వాటి వల్ల స్వామ స్వామివారికి విషపూరితమైన నైవేద్యం సమర్పించే పరిస్థితి ఉంది దీన్ని మార్పు చేయాలని చెప్పి టోటల్ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో ఇంక్లూడింగ్ ఘీ ఆర్గానిక్ దేశీ కౌ ద్వారా వచ్చిన ఘీతోనే గత మూడు సంవత్సరాల నుంచి కూడా స్వామివారికి నైవేద్యాలు సమర్పిస్తున్నాం దానికి ఎగ్జాంపుల్ ఆ స్వామివారికి నైవేద్యాలు సమర్పించే గీకి ప్రత్యేకంగా ప్యూర్ దేశీ కౌస్ నుంచి గీ తీసే భోశాల రాజస్థాన్లో ఉంది పతేపూడిలో అక్కడ సుమారుగా పదివేల దేశీ కౌసు ఉంటాయి వాళ్ళ దగ్గర నుంచి గీ కాంటాక్ట్ గీ సప్లై తీసుకొని మేము కొనలేం కాబట్టి ఎందుకంటే మన దగ్గర టెండర్ సిస్టమ్ ఫాలో కావాలి కొనలేం కాబట్టి డోనర్స్ సహాయంతో ఎవ్రీ డే సిక్స్టీ కేజెస్ గీ ఆ రాజస్థాన్ ప్రత్యేది దీని నుంచి గీ తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యాన్ని సంబంధించడానికి ఆ గీయే వాడుతున్నాం దానికి కూడా డోనర్ సహాయం రోజుకి లక్ష రూపాయలు ఇద్దా గీ ఒక్కటే మిథాంక్యూటిజన్స్ అన్నీ ఇక్కడ ఆర్గానిక్ ఫార్మర్స్ పండించిన తెలంగాణలో ఆంధ్రాలో ఆర్గానిక్ ఫార్మింగ్ జరుగుతుంది వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడుకి ఎస్పెషల్లీ గీ మాత్రం అక్కడి నుంచి చేస్తున్నాం దాన్ని కూడా ఒక డోనర్ సహాయంతో రోజుకు లక్ష రూపాయలు నెలకు ముప్పై లక్షలు ఇప్పుడు దాకా మూడు సంవత్సరాల నుంచి ఆ డోనరు దాదాపు టెన్ క్రోస్ దాకా ఈ ఘీతో నైవేద్యం చేయడానికి డొనేట్ చేస్తున్నాడు అదేవిధంగా మళ్ళా దీన్ని పర్మనెంట్గా స్వామివారి నైవేద్యాల వరకు ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో స్వచ్ఛమైన పదార్థాలతో చేసి ఇయ్యాలని దీన్ని పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ చేయాలని మా గోశాలలో రాజస్థాన్ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల ఉంది దాంట్లో ఐదు వందల యాభై దేశీయామల్ని గుజరాత్ నుంచి రాజస్థాన్ నుంచి తీసుకొచ్చి ఆ గోశాలలోనే వాటిని అన్నీ చేసి వాటి నుంచి వచ్చే పాల ద్వారా స్వామివారికి నిత్యము నైవేద్యాలకు అవసరమైన అరవై కేజీల గీ పర్మనెంట్గా తయారు చేసుకునే కార్యక్రమం చేయాలని ఆ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది ఆ గీ మ్యానుఫ్యాక్చరింగ్ మిల్క్ చిల్లింగ్ అండ్ గీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అది మా ప్రభుత్వం నుండి అప్పటికి పూర్తి స్థాయిలో అయిపోయింది బహుశా ఇప్పుడు నేను పొద్దున కూడా ట్రై చేశాను కనుక్కోటానికి అది కంప్లీట్ అయిపోయి ఓపెనింగ్ కూడా రెడీగా ఇది నైవేద్యాల వరకు ఆయన చేసిన నెపానికి మా ప్రభుత్వంలో ఏ విధంగా మెరుగైన స్వామివారికి నైవేద్యం ఇవ్వడానికి మేము చేశాం ఇదివరకు గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు కాదు ముందు కూడా ఎవరు ఆలోచన కూడా చేయలేదు సార్ నెక్స్ట్ రెండవ ఆరోపణ లడ్డూ ప్రసాదంలో లడ్డూ ప్రసాదం తయారు చేయడంలో కూడా నాణ్యత లోపించింది దాంట్లో కూడా వాడే గీ నాణ్యత లేని గీ వాడుతున్నామని చెప్పి నేను ఇందాకనే చెప్పాను గీ నాణ్యత కోసం అని చెప్పి ఇదివరకు ఒక ల్యాబ్ మేము మా ప్రభుత్వం అధికారంలో గ్రామంలో ఆ ల్యాబ్ వాళ్ళు ఎవ్రీ టైం టూ టైమ్స్ త్రీ టైమ్స్ చెక్ చేసినాకనే ప్రతి మనకి ట్యాంకర్స్లో వస్తుంది లడ్డూ తయారీకి మాత్రం అది టెస్టులు చేసినాకనే క్వాలిటీ బాగుంటేనే డౌన్లోడ్ అన్లోడ్ చేస్తారు లేకపోతే రిటర్న్ పంపిస్తారు ఒకటి ఎన్నిసార్లు ఆ విధంగా రిటర్న్ చేశారో నాకు తెలియదు కానీ మా ప్రభుత్వం వచ్చినాక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా నా ఉద్దేశం సుమారుగా ఓ పదిసార్లు ఆ విధంగా ట్యాంకర్లు రిటర్న్ పంపిన దాఖలాలు ఉన్నాయి క్వాలిటీ బాగాలేక అది కూడా కాక ఇంకా రెండు స్టెప్లు ముందుకు పోయి ప్రతి ట్యాంక్ దగ్గర వచ్చిన టెస్టింగ్ చేసేటప్పుడు మన దగ్గర ఉండే ల్యాబ్ ఎక్విప్మెంట్ ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల నాటి పెట్టిన ఎక్విప్మెంట్ కాబట్టి క్వాలిటీ సరిగా చెక్ చేయలేకపోతుందని మైసూర్లో ఉన్న సిఎఫ్టీఆర్ఐ సెంట్రల్ ఫుడ్ అండ్ టెక్నికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళ దగ్గర నుంచి డిప్యుటేషన్ మీద ఒక ఆఫీసర్ని తీసుకొచ్చి ఆఫీస్ అడ్వైజ్ ప్రకారం ల్యాబ్ను మొత్తం ఆధునిక ల్యాబ్గా మార్చి మళ్ళా అక్కడ పనిచేయటానికి కూడా ఒక సీనియర్ సిఎఫ్టిఆర్ ఎంప్లాయీ రిటైర్ అయిన అని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని ఆ విధంగా గత మూడు సంవత్సరాల నుంచి కూడా టెస్టింగ్ ఫెసిలిటీస్ని ఇంప్రూవ్ చేసి ఇదంతా ఎందుకు క్వాలిటీ ఆఫ్ గీ లడ్డులో వాడే క్వాలిటీ ఆఫ్ ఘీని మనం ఎక్కడా కల్తీ లేని గీ వచ్చేటట్టుగా చేయటం కోసం ఇన్ని కార్యక్రమాలు చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇన్ని రకాల భక్తుల స్వామి పవిత్రతను కాపాడుకుంటూ భక్తులకు ఎక్కడ అసౌకర్యం కాకుండా ఇన్ని కార్యక్రమాలు చేసిన మా ప్రభుత్వంపై మా పార్టీపై ఇంత ఘోరమైన ఎందుకు మోపారు ఈ నెపం అంటే ప్రజల దృష్టిలో మేము దుష్ప్రచారం చేసి నమ్మించే కార్యక్రమం చేయాలని చూస్తున్నాడు ఇది చాలా నీచమైన ఆరోపణ దీనిపై వాళ్ళు చంద్రబాబు నాయుడు కానీ ఎవరైతే మాట్లాడారో దీనిపై వాళ్ళు స్పందించాలి వాళ్ళ దగ్గరే ఉన్న ఆధారాలు నుండి నిరూపించాలి లేకపోతే తప్పకుండా దీనిపై కేసెస్ దానికి అన్ని విధాల ఏర్పాట్లు చేస్తాం ఇక్కడేదో మన హైకోర్టులోనో ఇంకో హైకోర్టులోనే కాకుండా ఎందుకంటే స్వామివారి భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి దీన్ని అవసరమైతే సుప్రీంకోర్టులో కూడా దీనిపై కేసేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకోండి ఇవే కాదు ఇట్లా ఆరోపణ చేసేదానికి ఆలోచిస్తున్నారు కానీ గత ఐదు సంవత్సరాల్లో మా ప్రభుత్వం చేసిన మెరుగైన కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో ఉన్నాయి అవన్నీ పక్కన పెట్టి వీళ్ళు దుష్ప్రచారం చేయటం కోసం మా మీద నిందమోపటం కోసం రాజకీయ లబ్ధి కోసం స్వార్థ ప్రయోజనాల కోసం ఆరోపణలు చేసే కార్యక్రమం ఇంతటి ఘోరమైన ఆరోపణలు చేసే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నారు అదేవిధంగా విజిలెన్స్ కమిషన్ విజిలెన్స్ అండ్ ఎంక్వైరీ డిపార్ట్మెంట్ అని నోటీసులు ఇచ్చారు మాకు అందరికీ మాకు ఇచ్చారు మిగతా ఆఫీసర్లు కూడా ఎవరు వరకు ఇచ్చారో నాకు తెలియదు ఇచ్చినప్పుడు మేము చెప్పాం ఆఫీసర్లు మాకు రాస్తున్నారు మా దగ్గర ఈ ఉంటుంది నేను ఎప్పుడో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చైర్మన్గా ఉన్నా ఆ వాళ్ళ దగ్గర అడిగిన ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉండదు అక్కడ రికార్డ్ ఏదైనా పంపిస్తే ఏమైనా ఏమైనా ఎట్లా తీసుకున్నావు ఏందో చెప్తామంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యరు ఇవన్నీ బోర్డు డిసిషన్స్ బోర్డులో డిసిషన్ తీసుకు ప్రతి నిర్ణయం బోర్డులో తీసుకుంది బోర్డు సభ్యులు బోర్డు సభ్యులతో పాటు ఎక్స్కప్షివ్ మెంబర్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఉన్నారు అన్నీ తీసుకున్నాం అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఇంప్లిమెంట్ చేసేసే ఆఫీసర్లు వాళ్ళ ప్రేమ ఏమి లేకుండా పేపర్లో వస్తుంది నిన్నో మొన్నో ఒక పేపర్లో విజిలెన్స్ రిపోర్ట్ అయిపోయింది ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల దోపిడీ జరిగింది అని చెప్పి నేను పేపర్ రైటింగ్ వస్తాను సో ఏ స్థాయిలో దుష్ప్రచారం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే చూడండి దాని మీద కూడా ఈరోజు కోర్టుకు వెళ్తాను సో వీటన్నిటిపై నిగ్గు తేల్చే కార్యక్రమం చేస్తాం దీనిపై తక్షణమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మత్తి భ్రమించి మాట్లాడారా కావాలని మాట్లాడారా ఇంత ఘోరంగా మాట్లాడటం అనేది ప్రజలెవరూ కూడా తట్టుకోలేకపోతున్నారు మరి మరీ ముఖ్యంగా హిందువులు తట్టుకునే పరిస్థితి కూడా లేదు దీనిపై వాళ్ళు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నారు